నమస్తే బ్రో, మైపాల్ బ్రో.
మీ పేరన్నా? అన్న, రీసెంట్ గా చూసుకుంటే ఇద్దరు ఆడవాళ్ళు ఒక భర్తనైతే చంపారు. కారణం అన్న?
కారణము ఇక మరి వాళ్ళకి ఏమో అడ్డమైందో ఏమైందో, ఇవాళ ఒక భార్య ఒక బిడ్డకున్నటువంటి లవర్ కలిసి చంపేయడం అంటే ఇది ఎంత దుర్మార్గం అండి. ఇలా బంధుత్వాలు, ఇలా ఉన్నటువంటి విలువలు, ఇలా ఒక తండ్రిని చంపారంటే ఇవన్నీ ఎక్కడ అసలు ఎక్కడ పోతున్నాయి అసలు అర్థం కావట్లేదు. సమాజం ఏమైంది? ఇలా అమ్మ నువ్వు నీ భర్తని చంపినావు అమ్మా, రేపటి వరకు నువ్వు బొట్టెట్లా పెట్టుకుంటావు అమ్మా? నీకు భర్త చచ్చిపోతే నీకు భర్త వస్తాడు అమ్మా, నీకోసం ఎవరైనా చూస్తారా? నీకు ఏమైనా అయితే గిట్ట? ఇలా తను తండ్రి బిడ్డను తండ్రిని చంపినావు, నీకు జన్మనిచ్చినటువంటి తండ్రిని చంపినావు కాబట్టి నీ అంత దుర్మార్గురాలైతే ఎవరు చూడని చెప్పి అనుకుంటున్నా. నువ్వు ఇలా తండ్రినే చంపినావు అంటే రేపు పుట్టే నీకు పుట్టబోయే పిల్లల్ని చంపవని నమ్మకం ఏముంది? ఇట్లాంటి వాళ్ళను కంపల్సరీ గవర్నమెంట్ నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేయాలి వీళ్ళను. ఇట్లాంటి దుర్మార్గం పనులు చేసేటువంటి ఇలా నీకు జన్మనిచ్చిన తండ్రిని చంపినావంటే నీకు ఎంత అది? నువ్వు బిడ్డ తండ్రి అంటే ఎంత ప్రేమ ఉంటే తండ్రి ఎంత విధంగా కాపాడుకోవాలి నువ్వు. ఇలా తండ్రి తప్పు చేసి తిట్టిండేమో, నీ మంచి కోసం తిడతాడుగా, మీ మంచి కోసమే కదా. ఇలా అంత దుర్మార్గంగా ఇలా తండ్రిని చంపే స్థితికి గవర్నమెంట్ చట్టాలు కూడా మార్చాలి వీళ్ళని. ఎవరైతే ఇట్లాంటి సౌదీ అరేబియాలో అయితే ఎట్లుందో చట్టం ఆ విధంగా ఇక్కడ కూడా తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నా. ఇలా కన్న తండ్రిని చంపుతుర్రు, ఇలా పిల్లల్ని చంపుతుర్రు, భర్తల్ని చంపుతుర్రు.
భర్తల్ని చంపడం, అన్నదమ్ముల్ని.
అంటే ఇంత దుర్మార్గమైన అంటే ప్రభుత్వాలంటే భయం లేదా? మరి ప్రభుత్వం అంటే అసలు ఏంది అసలు? దీనిపైన గవర్నమెంట్ చర్య తీసుకొని ఇట్లాంటి వాళ్ళని మాత్రం ఇంకొకసారి వాళ్ళని చెయ్యాలంటే కూడా గవర్నమెంట్ భయపడాలి. ఇలా ఆ విధంగా చూడాలి.
అన్న, రీసెంట్ గా చూసుకుంటుంటే సమాజంలో ఆడవాళ్ళు ఇలా వరుస పెట్టి హత్యలు అన్నమాట.
ఎందుకు
అది భర్తలు కానీ, అన్నదమ్ముళ్ళు కానీ, లవర్లు కానీ, పిల్లలు కానీ, అడ్డు వచ్చిన వాళ్ళు అందరిని చంపుతున్నారు అన్నమాట. అంటే ఇలా అవడానికి కారణం అన్న, అంటే రీసెంట్ కాలంలో వాళ్ళని తొక్కేశారంట, అదేమన్నా అంటారా?
అదేం కాదు, వీళ్ళకు చట్టాలు తెలియకపోవడం. మా ఇంట్లో నీవు చంపితే మాకు ఏమైతుంది? ఒకటి గవర్నమెంట్ ఒకటి చేయాలండి. అసలు చంపితే 3 నెలలు జైలుకు కూర్చుని పెట్టి అర్థం అనేది ఇప్పుడు బాగా అదైపోయింది. వీళ్లకు మొత్తం అసలు తిండి కూడా పెట్టదు, చచ్చినోడు చావనన్నట్టు ఉండాలి. తిండి ఒకటే పూట తిండి పెట్టాలా, ఇప్పుడు సావకుండా బతకకుండా అసలు ఇట్లాంటి దుర్మార్గమైన పని. ఒక తండ్రిని మెత్తతో చంపేసి, తండ్రిని అలా నువ్వు అంత ఉన్నటువంటి తండ్రిని చంపేసి, భర్తని చంపేసి అక్కడ పోయి ఆ చెరువులో వారేస్తుంటే ఎంత దారుణం. చంపేటప్పుడు ఒక్కసారి కూడా కనికరం రాలేదా ఎలా? సరే తల్లి కంటే దుర్మార్గురాలు, మరి బిడ్డ నీకేమైంది అంటే ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. గవర్నమెంట్ కంపల్సరీ ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకొని ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలి. ఎందుకంటే ఇట్లాంటి హత్యలు చేయాలంటే కూడా ఇక భయపడాలి, గవర్నమెంట్ చూస్తే భయపడే విధంగా జీవోలు తీసుకురావాలని తెలియజేస్తుంది.
ఓకే. అంటే ఆ పాత్రలో అల్లుడు కూడా ఉన్నాడంట, అంటే ప్రియుడు ఎవరో ఉన్నారంటే ఆ ప్రియుడు కూడా ఉన్నారంట కదా.
ముగ్గురిని వరుస పెట్టి చంపేసేయాలి, ముగ్గురిని కూడా చంపేసేయాలి.
ముగ్గురు
ఎందుకంటే ఇంకొకరు చేయాలంటే భయపడాలా, ఇంకొకరు ఇలాంటి పనులు చేయాలంటే భయపడాలి. చట్టాన్ని గవర్నమెంట్ చూస్తే ప్రతి ఒక్కరు భయపడాలి, భయపడేట్టు చట్టాలు చేయాలి. ఎందుకంటే నేరుగా ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి తెలియజేస్తుంది.
అంటే ఏమీ తెలియనట్టు సినిమా కూడా పోయొచ్చారంట ముగ్గురు.
కలిసి నైట్.
నటన ఏంటంటే అంటే ఏమనుకుంటారంటే గవర్నమెంట్ కళ్ళు లేవు, గవర్నమెంట్ ఏం చేయదనుకుంటారేమో కానీ టెక్నాలజీ మొత్తం మారిపోయింది. దొంగ ఎక్కడున్నా కూడా ఏ పొక్కలున్నా వాటికి దొంగతనం లంగతనం చేసి మానవభంగాలు చేసి మర్డర్ చేస్తే గవర్నమెంట్ ఏం తక్కువ కాదు.
అదే అదే.
టెక్నాలజీ మీకన్నా 200 రేట్లు టెక్నాలజీ ఎక్కువ ఉంది. ఈ రోజులలో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష పడక తప్పదు కంపల్సరీ.
మరి అన్న ఇప్పుడు శిక్ష పడుతుంది అని తెలిసి కూడా చేస్తున్నారు అన్న, కారణం అన్న అంటే వాళ్ళకి భయం లేకపోవడం,
భయం లేకపోవడం, ప్రభుత్వాలంటే భయం లేకపోవడం. మీకు అంత నచ్చకుంటే వాడు అంత నచ్చకుంటే కదా నువ్వు భర్త ఉన్నావు కదా, భార్య ఉన్నావు కదా, విడాకులు ఇచ్చేసేయి, వాళ్ళతో సంసారం చేయకు. అంటే ఇలా గవర్నమెంట్ చట్టాలు న్యాయస్థానాలు అవన్నీ మీ చేతులకు హ్యాండ్ వాళ్ళకి తీసుకొని లాండ్ ఆర్డర్ అంతా మీ హ్యాండ్ వాళ్ళకి తీసుకుంటామంటే నడుస్తుందా?
ఆడ
పోలీస్ స్టేషన్లు ఎందుకు, కోర్టులు ఎందుకు, ఈ సమాజం ఎందుకు, ఇంత మీద మీకోసం ఈ చట్టాలు ఎందుకు? అంటే మీకు మీరు చేసుకుంటా పోతే ఇక అంతే.
అదే
ఇక ఇట్లాంటి చట్టానికి లోబడి చేయని వాళ్ళని ఇలా నేరుగా ఇలాంటి ప్రజల ముందు ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి నేను గవర్నమెంట్ డిమాండ్ చేస్తా ఉన్నా.
అదే ఓకే
అంటే గవర్నమెంట్ ఏముందంటే ఈ ప్రశ్న మనుషుల్లో మార్పులు రావాలి కదా, వీళ్ళు ఎవరైతే ఉన్నారో.
గవర్నమెంట్ బలంగా చెప్పాలి, మీరు ఇట్లా చేస్తే మీకు శిక్ష ఉంటది, వీడు ఇట్లా చేసినందుకు మీరు ఇక్కడ చంపుతున్నా అని లైవ్ ఛానల్ పెట్టి, ఇప్పుడు అంతా ఆన్లైన్ టెక్నాలజీ కాబట్టి యూట్యూబ్ లో పెట్టి, యూట్యూబ్ లైవ్ లో పెట్టి, అన్ని పెట్టి యూట్యూబ్ లలో పెడితే అప్పుడు చట్టం కూడా తప్పు చేయడానికి భయపడతారు. ప్రభుత్వానికి భయపడాలి, ఎవడైనా భయపడాలి ప్రభుత్వానికి. ఆ విధంగా ఉండే విధంగా జీవోలు తీసుకురావాలి. జీవోలు ఉన్నాయి, చట్టాలు ఉండి ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలి. ఈ లంచగొండితనం వచ్చినాక ఈ వ్యవస్థ అంతా మారిపోయింది. ఇట్లా ఈ విధంగా అడ్డమైనది తప్పు చేసిన కూడా ఏ వీడు మనోడైనా ఇంటెన్షన్ అనేది పోవాలి కంపల్సరీ. మనుషులు కూడా మారాలి. ఎవరైతే లంచాలు తీసుకునేటువంటి ఆఫీసర్లు ఉన్నారో మీరు కూడా మీరు వాటిని అంత ఎక్కువ అవుతున్నాయి చేసినా పైగా చూస్తాపో అన్నట్టు ఇంటెన్షన్. ఎవడైతే తప్పు చేసినా వాడు ప్రతి ఒక్కటి గవర్నమెంట్ కి భయపడి లోబడి ఉండే విధంగా ఉండాలి.
అంటే ఇప్పుడు మనుషుల మానసిక స్థితి మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు అంటే హత్యలు చేయడానికి ఎక్కువ ప్రోత్సాహం చూపిస్తున్నారు ఎక్కువ మంది, చాలా మంది.
హత్యలు జరుగుతున్నప్పుడు గవర్నమెంట్ నిర్ణయాలు తీసుకోవాలండి. నువ్వు నేను చేసుకునే నిర్ణయాలు గవర్నమెంట్ చట్టాలు నడి రోడ్డు మీద ఎన్కౌంటర్ చేయాలి. ఇలా దిశ హత్య కేసు చేసినటువంటి అన్ని ఏమో ఎన్కౌంటర్లు చేస్తారు. ఇలా తండ్రి అంటే ఏందండి, మనకు చిన్నప్పటి నుంచి పుట్టి జన్మనివ్వడము ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి కంపల్సరీ చట్టాలు గవర్నమెంట్ బాగా ఇలాంటి వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
ఓకే.